క్యాన్సర్పై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని, మొదటి దశలోనే క్యాన్సర్ లక్షణాలను గుర్తిస్తే క్యాన్సర్ను జయించవచ్చని జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ కె అనిత అన్నారు. స్థానిక ఇండియన్ రెడ్ క్రాస్ పరిపాలన విభాగంలో జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా వైద్యశాల అధికారి డాక్టర్ కె అనిత మరియు రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు మాట్లాడుతూ క్యాన్సర్ రావడానికి కారణాలు, లక్షణాలు, నివారణ చికిత్స గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా ఈ రోజు క్యాన్సర్ అవగాహన దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. దేశంలో అత్యధిక మరణాలకు కారణమవుతున్న వ్యాధుల్లో మొదటి స్థానం గుండె జబ్బుదని, తర్వాత స్థానం క్యాన్సర్దే అన్నారు. అనంతరం క్యాన్సర్పై అవగాహన ర్యాలీని రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు ప్రారంభించి రెడ్ క్రాస్ పరిపాలన విభాగం నుండి ఏడు రోడ్ల కూడలి వరకు నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో red cross M C member Kalyan Chinmayarao, A O Narasingarao, జిల్లా red cross programme manager G Ramana, K Satyanarayana, B Satish, Gunakar, Umashankar, ప్రతినిధులు హర్ష, సుజాత, జగదీష్, సంతోషి, జిల్లా వైద్యశాఖ అధికారి కార్యాలయం సిబ్బంది, పలు స్వచ్ఛంద సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ఈ క్యాన్సర్ వలన తొందరగా బయటపడదు అపోహల వలన. ఎందుకంటే ఇది ఏమీ కాదులే, మామూలుగానే ఉంటుంది అని చెప్పి చిన్న చిన్న వైద్యుల దగ్గరికి వెళ్ళి ఒక నెల అయ్యాక చూద్దాం, ఒక రెండు నెలలు అయ్యాక చూద్దాం, డాక్టర్ దగ్గరికి, పెద్ద డాక్టర్ దగ్గరికి లేక లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానని చిన్న వైద్యులు సలహాలు ఇవ్వటం వలన ఈ క్యాన్సర్ వ్యాధుల్ని తొందరగా డాక్టర్ సంప్రదించకపోవటం వలన ముదిరిపోవటం జరుగుతుంది. అయితే ఈ క్యాన్సర్ వ్యాధి మొదటి దశలో పూర్తిగా క్యూరబుల్. ఈ క్యాన్సర్ వచ్చేటప్పటికి ఒకటి, రెండు, మూడు, నాలుగు స్టేజ్లు ఉంటాయి. మూడో స్టేజ్, నాలుగో స్టేజ్ అనేది మరి రేడియోథెరపీ, కీమోథెరపీ అంటే కరెంట్లు పెట్టడం వల్ల మాత్రమే క్యూర్ అవుతుంది. బట్ మొదటి స్టేజ్లో మనము సర్జరీ చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనకి క్యూర్ రేట్ ఉంటుంది. బట్ మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో ఇచ్చే కరెంట్ల వలన మనిషికి గొల్ల ఒళ్ళు గుల్ల అయిపోవటమే కాకుండా కుటుంబం కూడా ఆర్థికంగా కూడా చాలా అవస్థలు పడవలసి వస్తుంది. ఎందుకంటే కరెంట్లు అనేవి మనకి ఆరోగ్యశ్రీలో ఉన్నప్పుడు, ఎన్టీఆర్ వైద్యశ్రీలో ఉన్నప్పటికీ మనకి వాటికి అయ్యే ఖర్చు, తర్వాత వాడికి పోషకాహారం ఇవ్వాల్సిన విధానం, తర్వాత వారికి ఇంట్లో తర్వాత బలహీనపడే విధానం వలన వారికి ఆర్థికంగా చాలా కుటుంబానికి భారం అవుతుంది. కాబట్టి మనం మొదటి స్టేజ్లో ఈ క్యాన్సర్ని ఐడెంటిఫై చేయాలనేది ముఖ్య ఉద్దేశంగా ఈ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. మనకి ముఖ్యంగా ఓరల్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు, గర్భస్థ ముఖ ద్వార క్యాన్సరు అనేవి ముఖ్యంగా మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో ప్రాముఖ్యమైన కారణాలుగా మరణానికి క్యాన్సర్ వలన ఉన్న మరణ కారకాలుగా ఉన్నాయి. వీటికి సంబంధించి ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మెడికల్ ఆఫీసర్స్కి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అంతేకాదు, మనం ఇప్పుడు షుగరు, బీపీ ఉన్నప్పుడు మనం ఎలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రోజు లేదా వారం రోజు లేదా నెలకు ఒకసారి మనం షుగర్కి, బీపీకి ఎలా చెకప్ చేయించుకుంటామో, ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ కూడా మరి ఖచ్చితంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాలి. అదే నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా తప్పనిసరిగా గర్భస్థ ముఖ ద్వారా క్యాన్సర్కి అయితే ప్యాప్స్మీర్ అనే టెస్టు, బ్రెస్ట్కి అయితే ఫిజికల్ ఎగ్జామినేషన్ అండ్ మామూలు ఎక్స్ డాక్టర్తో ఎగ్జామినేషన్, ఓరల్ క్యాన్సర్ కూడా ఇన్స్పెక్షన్ ద్వారా కూడా మనం ఐడెంటిఫై చేసే కండి కండిషన్స్ ఉన్నాయి. చాలా సింపుల్ టెస్టుల ద్వారా మరి అనుమానిత కేసుల్ని మనం సస్పెక్ట్స్ని నిర్ధారించి ఆ తర్వాత వాడిని పిఓయుకి మనం పంపించి ఖచ్చితంగా వాటి వాటి క్యాన్సర్ ఉన్నది లేదు అని నిర్ణయించి తగిన వైద్యం తొందరలో అందుబాటు చేయడానికి, ఆ విధంగా కుటుంబానికి ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మన ప్రభుత్వం వారు, మన మన జిల్లా కలెక్టర్ వారి ఉద్దేశం ప్రకారం ఆదేశానుసారం మేము ఈ దినం క్యాన్సర్ అవగాహన ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో పాల్గొన్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.